నమస్తే, welcome to TV7 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ తో నామినేషన్ వేయించేందుకు భారీగా కార్ల ర్యాలీతో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తో పాటు ఎన్డీఏ కూటమి సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం సోమవారం ఉదయం ఏలూరు బయలుదేరి వెళ్లారు. కార్ల ర్యాలీని ఎన్డీఏ కూటమి పట్టణ కార్యాలయం నుంచి సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్ల ర్యాలీ తూర్పు సెంటిమెంట్ గా స్థానిక రాజగోపాల్ సెంటర్ కు వెళ్లి అక్కడి నుంచి బైపాస్ సెంటర్ మీదుగా బయలుదేరి వెళ్లారు. కార్ల ర్యాలీలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కి మద్దతుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తులను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలిపారు. కార్యక్రమానికి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వ్యాప్తంగా ఏలూరు కలెక్టరేట్ తరలి వెళ్లారని తెలిపారు. పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గెలుపు ఖాయమని కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు.
రాజశేఖర్ గారిని, పేరాబత్తుల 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 రాజశేఖర్ గారిని.
హ్యాండ్స్ రేజ్ చేయండి సార్ ఒకసారి, హ్యాండ్స్.
కార్డులు వస్తున్నాయా?